హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇదైతే గురువారం రోజు అనమాట. గురువారం మార్నింగ్ అయితే మేము నేనేంటంటే బిర్యానీ చేశానండి, చికెన్ బిర్యానీ. ఇక్కడ ఏంటంటే మేము తినలేదు కదా ఈ సండే కూడా, పిల్లలకి బాగాలేక ఇంకా సరే పిల్లలు అడిగారు. ఇంకా నేనైతే మార్నింగ్ లేగానైతే ఇలా బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. దీంట్లోకి అయితే మసాలాలు కూడా ముందే కొట్టి పెట్టేసుకుంటాను పొడి. ఇంకా అలాగే ఇదేమో కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అలాగే దీంట్లో కొంచెం అంత ఆ జీడిపప్పు అయితే వేసానండి. రీసెంట్గా తీసుకున్నాను కదా, ఇంకా జీడిపప్పులు అయితే వేసాను అనమాట. ఆ పేస్ట్ ఏమో ఇద్దో ఇలాగా మిక్సీ కొట్టేసి ఇలా వేస్తున్నాను. ఆ కారం కూడా మనకు అయిపోయింది కాబట్టి నేనేం చేస్తున్నానంటే పచ్చిమిర్చి కొంచెం ఎక్స్ట్రా వేసానండి. అప్పుడు ఏంటంటే కారం కొంచెమే పడుతుంది కదా అని చెప్పనేసి ఇంకా ఇలాగైతే చేసేస్తానమాట. ఇదైతే పచ్చివాసన పోయేదాకా బాగా మగ్గనిస్తానండి. ఆ తర్వాత చికెన్ కూడా ఏంటంటే కొంచెం హాఫ్ బాయిల్ అయితే చేసుకుంటాను, లైట్గా ఉడకబెడతాను అనమాట. చికెను చికెన్ ఏంటంటే బుధవారం నైటే తెచ్చిపెట్టుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా మార్నింగ్ లేగానే గట్టా వెళ్ళలేము కదా, డ్యూటీలో ఉంటాం కదా, అందువల్ల ఏంటంటే ఇంకా తెచ్చేసుకుంటాను అనమాట నేను. ఇంకా ఇది కొంచెం ఉడకబెట్టేసుకొని ఇంకా ఇలాగైతే వేసేసుకున్నాను అనమాట. ఆ తర్వాత కారం కూడా వేసుకున్నానండి. ఇంక ఇదంతా ఇలా కలిపేసేసిన తర్వాత నాకేంటంటే ఈ దబర కొంచెము సరిపోలేదు, కరెక్ట్గా సరిపోయింది. ఇంకొకటి ఉంది పెద్దది దీనికన్నా, అది వేసున్నా సరిపోయిండదు, కానీ ఇదైతే అంతగా సరిపోలేదనమాట. ఇంకా ఇక్కడేమో వాటర్ అయితే కొలత ప్రకారం పోసుకుంటున్నానండి. దీంట్లో కొంచెం బాస్మతి రైస్ ఒక గ్లాసు, మూడు గ్లాసులు వచ్చి మామూలు రైస్ అయితే వేసాను అనమాట. మొత్తం నాలుగు గ్లాసులు వేసాను దీంతో, అందువల్ల సెవెన్ గ్లాసెస్ అయితే వాటర్ పోసుకున్నానండి. అప్పుడు ఏంటంటే కరెక్ట్గా ఉంటుంది మనకి అన్నం కూడా చిమడకుండా అలాగా. ఇంకా ఇది చూసారా, ఇంకా ఇలాగైతే వేసేసుకొని తెరిలిన తర్వాత దీంట్లో అయితే రైస్ కూడా వేసేసుకున్నానండి. ఇలా వేసేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇదేమో నాకేమో డౌట్ వస్తుంది, అప్పటికి వేరే దాంట్లో మారుస్తాం అనుకున్నా కానీ సరేలే చూద్దాంలే అని చెప్పనేసి ఇంకా అలాగే పెట్టానమాట. కరెక్ట్గా అయితే సరిపోయిందండి. లైట్గా వాటర్ అయితే పొంగాయి. ఇంకా రైస్ కూడా అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా చికెన్ ఇవన్నీ బాగానే వచ్చాయన్నమాట. ఇంక బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మార్నింగ్ అయితే అందరం తినేసాము. ఇక్కడేమో డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు అనమాట, వర్షం ఎప్పుడు కూడా మాకు మూడు గంటలకు స్టార్ట్ అవుతుందండి మేఘాలు. ఇదైతే నిన్నటి వీడియో అండి. ఇంకా నిన్న ఏంటంటే డ్యూటీ అయిపోయిన తర్వాత వెళ్ళే దారిలో ఇలా షాపులు ఉంటే ఇంకా నేను మా కొలీగ్స్ అయితే వెళ్ళామన్నమాట.
ఇక్కడ ఏంటంటే యాక్చువల్గా వెళ్ళింది నెయిల్ కటర్ తీసుకోవడానికి వెళ్ళాము. తీరా చూస్తే అవి బాగలేవు. ఇంకా సరే అని చెప్పని ఇక్కడ ఇవన్నీ చూసాం కానీ ఏమి కూడా అంత నచ్చలేదనమాట. నేను కూడా ఏం తీసుకోలేదండి. ఏమైనా ఇక్కడ గ్లాస్ ఐటమ్స్ ఏమన్నా ఉంటాయేమో, చిన్న చిన్న కప్స్ అలా ఉంటాయేమో తీసుకుందాం అనుకుంటే తీరా చూస్తే అవి లేవన్నమాట. ఇంకా సరేలే అని చెప్పి నేను ఇంకేం తీసుకోలేదు. కప్స్ ఇవన్నీ నాకు అంత నచ్చవులేండి. ఇంకా మా ఫ్రెండ్ ఉంటే తనేమో <clears throat> జాడీలు కావాలనింది. జాడీల్లో ఉప్పు, చింతపండు అలా పోసుకోవడానికి. ఇంక ఇవైతే చూస్తుంది. ఇది వచ్చి త్రీ ఫిఫ్టీ అంట. ప్లెయిన్గా ఉంది, డిజైన్ ఏం లేదు. అయితే అదే నచ్చింది బాగా. తర్వాత ఇది ఇంక అన్నీ ఒకేలాగా ఉన్నాయి వెయిట్. అయితే అన్నీ చూస్తూ ఉందన్నమాట తనైతే. తీరా చూస్తే లాస్ట్లో తనకి అదే నచ్చింది, ఎల్లోది. ఇది కూడా చూస్తుందండి. ఇదైతే మరి ఎక్కువ కాస్ట్ ఉంది. ఇదేంటే మోడల్ ఉంది కదా, దానివల్ల ఏమో ఎక్కువ కాస్ట్ ఉంది అనమాట. ఇటు చూపిమని చెప్తే ఇంకా అవన్నీ చూపిస్తూ ఉంది. ఇంకా తర్వాత కింద అనమాట ఇది ఇక్కడ ఫ్లవర్ వాజెస్ ఇవన్నీ ఉంటే ఇవి కూడా చూస్తుంది అనమాట. నేనేమో ఇక్కడ వద్దులేమా జాడీ అవన్నీ పక్కన పెట్టించేసాను. ఇంక సరే మళ్ళీ ఇక్కడ వేరే దగ్గర తీసుకుందాంలే అని చెప్పని ఇంకా ఇక్కడ అలా చూస్తూ ఉన్నామన్నమాట. తను ఒక ఫ్లవర్ వాజ్ అయితే తీసుకుంది, నేనేం తీసుకోలేదు. ఇంకా తర్వాత నేనేమో ఇదిగో ఒక చిన్నది ఇదైతే తీసుకున్నాను అనమాట. ఎక్కువేం తీసుకోలేదు, అంతగా నచ్చలేదు. ఇంకా ఏవో ఒక నచ్చినవి తీసుకున్నాం అనమాట. ఇదిగో ఇది తీసుకున్నానండి ఒకటి. ఇది వచ్చి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఒకటి వచ్చి. ఇంతకు ముందు కూడా ఒకటి తీసుకున్నాను, ఇవి కొంచెం తమాషాగా బాగున్నాయిలే అని చెప్పని ఇంకా ఇవైతే ఇలా తీసుకున్నాను. తను కూడా ఒక రెండు తీసుకుంది. వీటిలోనే రెడ్ కలర్ అనమాట. అది తీద్దాం అనుకున్నా కానీ ఇంకా తీయలేదు. ఇంకా నేనేమో ఇదిగో ఇలా తీసుకున్నానండి. <clears throat> అలా ఫ్లవర్ వాజ్ లాగా ఒక టెడ్డీ బేర్ ఉంటుంది కదా, అలాగే రెండు అయితే తీసుకున్నాను అనమాట. తర్వాత ఇక్కడేమో డ్యూటీ నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత పిల్లల్ని తీసుకురద్దాంలే అని చెప్పని చిన్న పని ఉంటే అటు వెళ్ళేసి ఆ పని చూసుకొని వస్తున్నాను. చూసారు ఎంత నల్లగా ఉన్నాయి మేఘాలు. ఇంకా పిల్లల్ని అయితే ముందుగానే తీసుకొచ్చేసానండి. పిల్లల్ని అలా తీసుకొచ్చానో లేదో వర్షం అనమాట, పెద్ద వర్షం అయితే కంటిన్యూగా చాలాసేపు అయితే పడింది. మాకు అదేంటోనండి మార్నింగ్ ఏమో మంచి ఎండ వస్తుంది. ఇంకా తర్వాత ఇంటికి డ్యూటీ నుంచి ఇంటికి వచ్చేలోపు చూసారా అసలుకి ఎలాగుందో అలా ఉందనమాట. వీళ్ళేమో మమ్మల్ని ఏమో స్కూల్ నుంచి తీసుకొచ్చడం, మాకేం తీసేయలేదు కదా. నేను ఇంకా బయటికి వెళ్ళాల్సిన పని ఉందనమాట. మా అక్క వచ్చిందండి ఊరు నుంచి, మా ఈరోజు మార్నింగే వచ్చింది అనమాట. అయితే బియ్యం ఏం లేవు ఇంట్లో, సరేలే తెద్దాంలే అని చెప్పని వెళ్తున్నాను. ఇంక వీళ్ళు కూడా వచ్చారు. ఇక్కడ మునక్కాయలు అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ కోసుకున్నాం అనమాట మేము. ఇదేంటంటే మా ఇంటి ఓనర్స్ ఇంట్లో వాళ్ళ వాళ్ళ చెట్టు అండి. ఇంకా తన అక్క ఏమో కోసుకోమా అని చెప్పింది, మన చెట్టేలే కోసుకో అని చెప్పింది. వీళ్ళకేం కోయటమేమో రావట్లే, ఇంకా నేను కోసిస్తున్నాను. అవి ఇంట్లో పెట్టేసి వచ్చారండి. మోరుకైతే వచ్చామన్నమాట.
ఇంకా మోర్లో చూసారా, వీళ్ళ సందడి ఇట్లా ఉంది. అప్పటికి కూడా చినుకులు లైట్ లైట్గా మేము వచ్చేటప్పుడు చినుకులు ఏం లేవు, కానీ ఇంక ఇంటికి వెళ్ళేటప్పుడు చినుకులు అయితే వస్తున్నాయి అనమాట. వీడు చూసారా అసలుకి ఏందో అసలు జ్యూస్ కావాలంటే ఏ వీడు ఎట్లాగంటే వీళ్ళు వీడికి అసలు అర్థం కాదనమాట. అందువల్ల నేను ఏంటంటే అవి ఆడబెట్టి ఆడబెట్టి అని చెప్పేసి ఇంకా నేను తీసి ఇచ్చినవే వాడికి ఫైనల్ అవుతాయి అనమాట. ఇంకా బిస్కెట్ ప్యాకెట్ అవి తీసుకున్నారండి వీళ్ళు. ఇంకా సరే అని చెప్పని అవి తీసుకొని ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఇంకా ఇక్కడేమో బియ్యం అని చెప్పా కదండి, బియ్యం అయితే అస్సలు నిల్లు. ఇంతకుముందు నేను తీసుకునే బియ్యము ఉన్నాయి కానీ ఆ బియ్యం అయితే ఇప్పుడు లేవు. ఇంకా దొను మునక్కాయలు అయితే కోసుకొని వచ్చేసాను. మా అక్కేమో రేపు వెళ్ళిపోతానుంది ఊరికి. ఇంకా సరే మా అక్కకు కూడా కొన్ని మునక్కాయలు ఇచ్చేస్తే సరిపోతుందిలే. అసలు యాక్చువల్గా అయితే ఈరోజు సాయంత్రం వెళ్తాను, నేనే ఇంకా వచ్చారు కదా ఉండలేమా అని చెప్పాను, ఉందనమాట. ఇంకా ఇక్కడేమో బియ్యం కూడా దీంట్లో వేసేసి, అలాగే వేరుశనగపప్పు కూడా లేదండి, ఇంట్లో అయిపోయింది. చట్నీకి ఏమన్నా చేద్దాంలే అని చెప్పి అన్నా కానీ ఇంకా వేరుశనగపప్పు కూడా తీసేసుకొని అది కూడా అయితే ఇలాగ వేసేసాను అనమాట. ఇంకా తర్వాత ఆనియన్స్ కూడా తీసుకున్నాను. కొంచెం పెద్ద గడ్డలు అయితే తీసుకున్నానండి, ఎందుకంటే చిన్న చిన్నవి ఉన్నాయన్నమాట. ఇవి ఏంటంటే ఎప్పుడైనా చపాతీలు వాటిలోకి తినడానికి బాగుంటాయిలే అని చెప్పని ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను ఆనియన్స్ అయితే. మామూలుగా అయితే చిన్న చిన్నవి ఉన్నాయి, అవైతే నేను కూరల్లోకి వాటిలో వాడుకుంటున్నాను. ఇంకా ఇక్కడేమో చపాతీ ఇంకా మా అక్క అక్క వాళ్ళ కొడుకు కూడా వచ్చాడు కదా, ఇంకా అందరం తినాలంటే ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలని త్వరగా స్టార్ట్ చేశాను అన్నమాట. చపాతీలు చేయాలి కదా, అందువల్ల ఏంటంటే త్వరగానే ముందుగానే స్టార్ట్ చేశాను. అదే మా వరకు అంటే కొంత పట్టవు కదా, ఇంకా అలా అనమాట. ఇంకా అయితే పిండి అంతా అయితే ఇంకా ఇదిగో కొత్తది కూడా కట్ చేశానండి. ఇంకా అయితే ఇంకా ఇలా కట్ చేసేసి పిండి అయితే కలిపేస్తున్నాను అనమాట. అయితే నేను ఈరోజైతే మీకు ఒకటి చెప్తామనుకుంటున్నానండి, మెయిన్ అప్పుల గురించి అండి. అప్పులు అంటే ఇప్పుడు మా అక్క వాళ్ళు ఉన్నారు కదా, పాపం వీళ్ళకైతే ఆల్మోస్ట్ వాళ్ళు చాలా అప్పు అప్పులు ఎలాగంటే అసలు వాళ్ళకి గొంతుకు బిగించుకుపోయాయి అనమాట. ఇద్దరు మా అక్క అనమాట, తను హాయ్ చెప్పమాయంటే ఇంకా అటు తిరిగేసి నవ్వుకుంటుందండి. అసలు ఎలాగంటే అప్పులు వీళ్ళు ఏంటంటే యాక్చువల్గా వీళ్ళ సొంత ఇల్లు ఉందిలేండి, మా అక్క వాళ్ళది నెల్లూరు అనమాట. ఉన్నా కానీ వీళ్ళు ఏంటంటే పాపము అప్పులు ఎలాగంటే మేము చెప్తానే ఉంటాము. అప్పటికి మా బావకి అసలు ఏ బ్యాడ్ హ్యాబిట్స్ ఏం లేవనమాట. బ్యాడ్ స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ ఏం లేవండి. ఇంకెళ్ళి క్రిస్టియన్స్. అయితే పాపము వీళ్ళ అప్పులు ఎలాగని మేము చెప్తూనే ఉంటామన్నమాట. మా అక్క దగ్గర మెయిన్ ఏంటంటే పొదుపు లేదు. మా బావ ఆటోకి వెళ్తారులేండి. ఇంకా అయినా కానీ డబ్బులు వస్తే అప్పుడు పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నారు. బాగా మంచి ఇద్దరు మంచి ర్యాంకర్స్ అనమాట. ఇద్దరు చదువుకున్నారు. ఇంకా పాపకు కూడా మ్యారేజ్ కూడా అయిపోయిందిలేండి. ఇంకా తనకు కూడా అప్పుడు కొంచెం ఏదో కట్నం చేశారు కదా. అయితే వీళ్ళు ఎలాగంటే ఇంట్రెస్ట్లు అండి, బయట నుంచి తండలంట. తండలంటే వాళ్ళు రోజుకి డబ్బులు కలెక్ట్ చేసుకుంటారంట అలాగా. తర్వాత ఇంకోటి వచ్చేసి ఏమంటారు, పది రూపాయల వడ్డీకి కూడా తెచ్చారండి. పది రూపాయల వడ్డీ అంటే ఎంత ఇంట్రెస్ట్ పడుతుందో చెప్పండి ఒకసారి. వీళ్ళు తీసుకున్న దానికన్నా ఆ ఇంట్రెస్ట్ మూడు వంతులు కట్టాల్సి వస్తుంది పది రూపాయల వడ్డీ అంటే. నేనైతే ఆఫ్టర్ ఆల్ నేను ముత్తూతులో తీసుకుంటానండి. నా పిల్లలకి ఎప్పుడైనా ఏమన్నా అవసరమైనప్పుడు నా దగ్గర ఉన్న చిన్న కొంచెం గోల్డే దాన్నే తీసుకుంటానమాట. అప్పటికే వాడు వన్ రూపీగా one point seventy five rupees వేస్తాడనమాట. అప్పటికి మనం వన్ మంత్ ఆ ఇంట్రెస్ట్ కట్టకపోతే ఆ నెక్స్ట్ మళ్ళీ వాడు ఆల్మోస్ట్ ఆల్ ఒక త్రీ రూపీస్ వడ్డీ దాకా కూడా అలా కూడా పడుతుంది. ఇంకా అలాగా అలాగా ఆ వడ్డీకే నేను అమ్మో ఇంత కట్టించుకుంటున్నాడు వాడు అది ఇది అనుకుంటాను. ఇంకా వీళ్ళు ఎంత కడుతున్నారో ఒకసారి ఆలోచించండి. అలాగా వీళ్ళకి ఏంటంటే అలా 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 అప్పులు అయిపోయాయి అనమాట. ఇంకా అప్పటికి వీళ్ళ చదువు పిల్లలకి అయిపోయినా అసలు వీళ్ళు ఎందుకు అప్పులు చేశారో వీళ్ళకే తెలియదండి. ఇంకా మా అక్క ఏంటంటే అంతగా చదువుకోలేదు, అసలు చదువుకోలేదు టోటల్గా చెప్పాలంటే. యాక్చువల్గా అయితే మా అక్క పొదుపు చేసి అప్పటి వాళ్ళు కదండి వీళ్ళు, కొంచెము అంతగా తెలియదు అనమాట. వీళ్ళు ఇంకా ఖర్చు పెట్టడమే కానీ ఇంక పొదుపు చేయడం అలా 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 వాళ్ళకి ఏంటంటే ఆ ఇంట్రెస్ట్లు పోను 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 ఇప్పుడైతే మెడ బిగించుకుంటున్నాయి అంటారు కదా, అలా అనమాట. ఇప్పుడు తీరా చూస్తే అక్క కొడుకు కూడా జాబ్ చేస్తున్నాడు. కానీ మళ్ళీ వీళ్ళు ఏంటంటే ఇంటి మీద కూడా లోన్ కూడా తీసుకున్నారండి. అది కూడా ప్రైవేట్ లోను. ఇంకా ప్రైవేట్ లోన్ అంటే చెప్పాలి కదా. ఇంకా వీళ్ళు ఏంటంటే మనీ అయితే మూడు లక్షలు ఎంత సంథింగ్ కడితే వాడు మళ్ళీ అంటే ఇంకా ఎక్స్ట్రా చూపిస్తున్నాడంట, ఇంకా ఇంత ఉంది అని చూపిస్తున్నారంట. ఏమైనా కానీ ఈ ప్రైవేట్ వాళ్ళు, తర్వాత ఈ ఇంట్రెస్ట్లు, అదే ఈ తండలు అనేవాళ్ళు, వీళ్ళందరూ ఏంటంటే ఫస్ట్ భలే ఇస్తారండి, తీసుకోండి తీసుకోండి అని ఇస్తారు. తర్వాత అయితే రౌడీజం లాగా వస్తారనమాట. ప్రజెంట్ అలా ఉన్నారంటే చాలామంది ఈ వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తున్నారు. యాక్చువల్గా అయితే వడ్డీ వ్యాపారాలు అనేవి అవి ఎప్పటికైనా కానీ చాలా డేంజర్ అండి. అది నాకు ఎలా తెలుసు అంటే మేము పాత ఇంట్లో ఉన్నప్పుడు అంటే మా నా కళ్ళతో చూసింది అది. అతను వడ్డీ వ్యాపారం అనమాట. ఇల్లు కూడా కట్టేసాడులేండి. తీరా చూస్తే ఇల్లు మొత్తం <clears throat> కట్టిన తర్వాత వీళ్ళకి ఏంటంటే అన్నీ అనవసరమైనవి అన్నీ వస్తాయండి. ఎందుకంటే ఇంట్రెస్ట్లు కొంతమంది న్యాయంగా తీసుకోవచ్చు, కొంతమంది చాలామంది ఏంటంటే అలా తీసుకోరనమాట. నాకు తెలిసినంత వరకు వాళ్ళకు వచ్చిన జబ్బులన్నీ ఉచితంగానే వచ్చాయనే చెప్తానండి. అతనికైతే షుగరు, బీపీ, తర్వాత హార్ట్ ప్రాబ్లం కూడా వచ్చింది. హార్ట్ ప్రాబ్లం కూడా వచ్చి యాంజియోగ్రామ్ కూడా చేయించుకున్నాడండి తను. ఆయనకన్నా ముందు ఏంటంటే వాళ్ళ వైఫ్కి అయితే ఆపరేషన్ అనమాట. అది కూడా అనవసరమైన ఆపరేషనే కదండి. ఫస్ట్ ఇంకా ఆపరేషన్ అయిపోయింది. ఇంకా అలాగా వన్ బై వన్ ఇంకా అలాగా వస్తూనే ఉంటాయి. తర్వాత వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళ కొడుకు ఉంటే వాళ్ళ కొడుకు మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ అదే వాళ్ళ కోడలు ఉంటారు కదండి, తనకు కూడా పాపం అయితే ఫస్ట్ అదే ప్రెగ్నెన్సీ వస్తుంది. ఎయిత్ మంత్ సెవెంత్ మంత్లో వచ్చి ఆ బేబీకి ఏదో ఒకటి బాగలేక మళ్ళీ ఆ బేబీ డెడ్. అలాగా ఆల్మోస్ట్ ఆల్ మొత్తము ఐదు ఐదుగురు అలాగా బేబీస్ రా ఫామ్ అవటం ఏదో ఒక ప్రాబ్లం అనమాట. ఇవన్నీ ఏంటంటే ఇలాగా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి ఎఫెక్ట్ చూపిస్తుందండి. ఇంకా కొడుకు, ఒక కొడుకు అయితే ఆపరేషన్లో పుట్టాడు. తర్వాత మళ్ళీ ఇంకొకరైతే ఎనిమిదో నెలలోనేనండి, ఎనిమిదో నెల తొమ్మిదో నెలలో ఆపరేషన్ చేసిన తర్వాత మళ్ళీ కడుపులోనే చనిపోయింది. అవి డబ్బులు ఖర్చే కదండి. ఇంకా తర్వాత ఇంకో లా ఇంకొక అమ్మాయి అనమాట, లాస్ట్ పాప అయితే ఇప్పుడు బాగానే ఉంది. ఆ పాపకు కూడా ఏంటంటే తనకు కూడా ప్రాబ్లం ఏదో వచ్చేసి తనైతే బాక్స్లో పెట్టాలని చెప్పని పది లక్షల దాకా అయిందనమాట. చూడండి, ఊరికే పోయేదానికి అది గోరుతో పోయేదానికి కొండంత అవుతుంది అనమాట. ఎందుకంటే అది అల్ప సంపాదన అండి, వాళ్ళ సొమ్ము కాదు అది. అది అలా ఏ రూపంలో పోవాలో ఆ రూపంలో పోతుందనమాట. అలాగా డేంజర్గా ఉంటుందండి. అంటే ఇప్పుడు ఇలాగ ఉంటుందన్నమాట ఇలా ఇంట్రెస్ట్లో తీసుకున్న వాళ్ళ పరిస్థితి కూడా. అయితే ఇప్పుడు నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. అందుకని మనది కాని దానికోసం ఆశపడ్డారనుకోండి, అది ఎప్పటికైనా పోతుందనమాట. ఆ పాపం అనేది ఎక్కడికి పోదండి. కానీ మనం కష్టపడ్డ సొమ్ము ఎప్పటికైనా నిలిచి ఉంటుందండి. అది రూపాయి అయినా కానీ నువ్వు దారిలో వదిలేసినా దానికోసం ఎత్తుక్కుంటూ వెళ్తే నీకు ఆ రూపాయి, నువ్వు కష్టపడిన సొమ్ము అయితే నీకు దొరుకుతుంది. అదే నీ అల్ప సంపాదన అయితే అది దొరకదనమాట. కష్టపడ్డ సొమ్ము పోతే రూపాయి పోయిన ఎంత బాధగానో ఉంటుంది. ఇంకా అల్ప సంపాదనకు కూడా చాలా మంది రూపాయి పోయినా కానీ బాధపడి ఏదో వాళ్ళు కష్టపడి సంపాదించినట్టుగా బాధపడతారండి. అన్నీ చూస్తుంటాడు దేవుడు అంటారు కదా. అలాగా మేము చూసామండి చాలా మందిని కూడా, మా కళ్ళతో కూడా చూసాము అల్ప సంపాదన సంపాదించిన వాళ్ళు ఏ గతిలో ఉన్నారు. ఇంకా అందు అందువల్ల ఏంటంటే మన కష్టపడ్డ సొమ్ము మనకి ఎప్పటికైనా నిలుస్తుందండి. అలాగా మా అక్క వాళ్ళైతే పాపం ఇంట్రెస్ట్లో అప్పులు మొత్తం పెరిగిపోయి వీళ్ళ ధైర్యం ఏంటంటే సొంత ఇల్లు అని. సొంత ఇల్లు ఇప్పుడు నేనే అనుకుంటానండి, నేను రెంటింట్లో ఉంటా. నేనే అయితే నేను అప్పు చేస్తున్నానండి టూ ల్యాక్స్ దాకా. దానికోసం అయితే కొంత నగలు కూడా అమ్మాల్సి వచ్చింది. అమ్మాను కూడా, సగం నగలు ఆల్మోస్ట్ వాళ్ళు సంపాదించుకున్నవన్నీ అమ్మేశాను. ఇంకేం చేస్తామండి, తప్పదు కదా ఇద్దరు పిల్లలతోటి. ఇంకా అలా అనమాట. ఒకసారి మీతో షేర్ చేసుకుంటానులేండి అది అలా ఎందుకు అమ్మాల్సి వచ్చిందన్నీ. అయితే ఇక్కడ మా అక్క వాళ్ళకి చూసారా, ఆ ఇల్లు ఒకప్పుడు స్వర్గంలాగా ఉండేదండి. ఇప్పుడు చూసారా ఆ ఇల్లు నిప్పులు కుంపటి నరకంలాగా అనిపించిందండి. ఇంకా ఆ ఇంట్లో నిద్ర పడుతుందా? ఒకప్పుడు ప్రశాంతంగా పడుకున్న ఆ ఇల్లు ఈ రోజైతే ఆ ఇల్లు నిప్పులు కుంపటండి, కేవలం అప్పుల వల్ల అనమాట. సో దానివల్ల ఏంటంటే అప్పు లేకపోయినా పర్వాలేదండి, అప్పు లేకుండా గంజి పోసుకొనైనా తినచ్చు. అప్పు ఉందంటే నువ్వు పరమాన్నాలు తిన్నా కానీ అది ఇంకేమంటారు, అది గంజితోటే సమానం అయిపో సారీ అండి, అట్లాగా సమానం అయిపోతుంది. ఇంకా అలా అనమాట. అదండి ఇంక ఈరోజు మీతో అయితే నేను ఇలా చెప్పుకుందాం అనేసి మీతో షేర్ చేసుకున్నాను అనమాట. ఇంకా అయితే ఇక్కడ అందరం కలిసి టిఫిన్లు ఇదే టిఫిన్గా చేసుకున్నాము, చపాతీ చికెన్ కర్రీ అండి. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.